ఎన్నో సంవత్సరాలుగా బళ్ళారి ప్రాంతంలో శ్రీ లక్ష్మీ కళాక్షేత్ర పేరుతో వేలాది మంది విద్యార్థుల్ని కూచిపూడి భరతనాట్యంలో చక్కగా శిక్షణనిస్తూ వారిని తయారు చేస్తూ ఉన్నారు. వారికి 10,000 రూపాయల నగదు బహుమతి ఈ సందర్భంగా మరి గురువర్యులు
వాళ్ళతోటి వాళ్ళ స్మారకంగా పురస్కారాలు ఇవ్వడం మనం గమనిస్తుంటాం. కానీ తాను తన సహాధ్యాయుని పేరుతోటి జగజ్జీవన్ రావు, చల్లా జగజ్జీవన్ రావు కడపలో అందరూ కలిసి నేర్చుకున్నారు. ఆ సహాధ్యాయుని పేరుతోటి ఒక స్మారక పురస్కారాన్ని ఏర్పాటు చేయడం చాలా ముదావహం. ఇది ప్రథమం, ప్రపంచంలోనే ప్రథమం అనుకుంటున్నాను. నాట్యం మీ ధ్యాస, నాట్యం మీ శ్వాస, నాట్య సాధన చేయడం మీకు నిత్యకృత్యం. దేవదేవుని తొలి గడప కడపలో పుట్టి కృష్ణమూర్తి రాజు గారి వద్ద నాట్యంలో తొలి అడుగులు నేర్చుకున్నారు. పద్మభూషణ్ డాక్టర్ వెంపటి చినసత్యం గారి వద్ద కూచిపూడి నృత్యోపాధ్యాయునిగా ఎదిగారు. మీ ఉన్నతికి కారణం స్వయం కృషి. ఇంకా ఇంకా నేర్చుకోవాలనే తపనే మిమ్మల్ని ఉత్తమ నాట్యాచార్యునిగా ఉన్నత శిఖరాల్లో నిలిపింది. నాటక రంగానికి వన్నె తెచ్చిన బళ్ళారి రాఘవ కర్మస్థానమైనటువంటి బళ్ళారి నగరంలో కూచిపూడి
కళా సరస్వతికి ఎనలేని సేవ చేస్తూ ఆ సరస్వతి మానస పుత్రికగా ఎదుగుతూ కూచిపూడి భరతనాట్యంలో.
మరి చల్లా జగజ్జీవన్ గారి స్మారక అవార్డును ఇవ్వాల్సినటువంటి అవసరం కారణం ఏమంటే, మాస్టర్ గారి దగ్గర నేను చిన్నప్పుడు అంటే విద్యాభ్యాసం అన్ని చోట్ల ఒకే జరిగింది కాబట్టి వాళ్ళతో ఎక్కువ కాలం గడిపినటువంటి వారు జిలానీ బాషా గారు, వారికి ఈ స్మారక అవార్డును ఇచ్చాము. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా చల్లా జగజ్జీవన్ రావు గారి స్మారక అవార్డును ప్రతి సంవత్సరం ఒకరికి ఈ యొక్క అవార్డును ఇస్తామని ఎంపిక చేసి ఈ అవార్డును వారికి ఇస్తాము. దీనికి పెద్దలు గురువుల మధ్య ఈ యొక్క స్మారక అవార్డును జిలానీ బాషా సార్ గారు తీసుకోవడం అనేది చాలా నాకు గర్వకారణంగా ఉంది. Thank you.
నమస్కారాలు. ఇక్కడున్న గురువులు బ్రహ్మ విష్ణు మహేశ్వర అని చెప్పాలి. ఎందుకంటే నేను ఖాన్ సార్ ముస్లిం సాంప్రదాయం చెందినవారు, అంటే మనకేమీ తెలియదు అనమాట. కాకపోతే నేను రెండు పక్కల నాకు అవకాశాలు. ఇక్కడ బ్రాహ్మణ గారి ఇంట్లోనే నేను పెరిగాను, అక్కడే ఆ పద్ధతిని నేర్చుకున్నాను. అక్కడే ఇప్పుడు కర్ణాటక వెళ్ళిన తర్వాత అక్కడ లింగాయతులు సాంప్రదాయాలు అవి నేర్చుకున్నాను. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద గురువుగారి దగ్గర మేము అడిగి, తాత్పర్యం అడిగి ఎందుకంటే ఈ 45 సంవత్సరాల నా పయనము చాలా, చెప్తారు కదా, అవమానాలు సన్మానాలు కళాకారులకి మామూలు ఇవి. అసలు కూచిపూడి ఉందా అని తెలియదు నాకు. నాకు ఊరుందా, కూచిపూడి ఉందని తెలుసు కానీ ఊరుందని తెలియదు మాకు. నాన్నగారు బెల్ట్ తీసుకుని కొట్టేవారు, "कहाँ जा रहा रे तू, चुप बैठ घर में" అని బెల్ట్ తీసుకుని కొట్టేవారు నాకు. అంత పోలీస్ డిపార్ట్మెంట్, మాది కడప జిల్లా. అలాగా నేను జగజీవన్ అన్న కృష్ణమూర్తి రాజు గారి దగ్గర నేర్చుకున్నాము. ఆయన కొద్దిగా ఆ శైలి, ఆయన నటరాజ రామకృష్ణ గారి శిష్యులు సార్. ఆయనది కొద్దిగా ఆంధ్ర నాట్యం అంటే అప్పుడు మనకి ఏమి నాట్యం, ఏది సబ్జెక్ట్ వైజ్గా ఏది భరతనాట్యం, ఏది కూచిపూడి, ఏది కథక్, ఏది ఒడిస్సీ అని మన యొక్క సాంప్రదాయ నృత్యాలు మాకు తెలియదు. తర్వాత నన్ను తీసుకుని వచ్చిన ఆయన ఎవరు కాదు, ఎలమంచిలి, మన ఎలమంచిలి వారు శెట్టి గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆ కూచిపూడి పేపర్లో చూసి నా పేరు పంపించారు. అప్పుడు 60 మందికి శిక్షణ. ఆ శిక్షణలో నా మిత్రులు సుబ్రహ్మణ్య స్వామి, ఈ స్వామి, ఈ స్వామి కూడా ఉన్నారు. కాకపోతే నేను ఎక్కువ ఈ స్వామి వారితో నాకు చూస్తాంటే అంతేగాని నేను ఎక్కువ వీళ్ళతోనే, మేము ఒకే రూమ్, సార్ అంతా మేము ఒకే రూమ్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఆయన దగ్గర నాకు 40 మందిలో 39 మందికి ఇంటర్వ్యూ చేశారు హైదరాబాద్లో. కేవలం నా పేరు చూసి, చూడండి, అక్కడ ఏ వ్యత్యాసం లేదు, హిందూ ముస్లిమ్స్ అనే వ్యత్యాసం లేదు అక్కడ. డైరెక్ట్గా లెటర్ ఇచ్చారు మాస్టర్ గారు నాకు. డైరెక్ట్ లెటర్ వచ్చింది, నువ్వు వచ్చేసేయ్, నువ్వు వచ్చేసేయ్ అన్నారు. అని నేను డబ్బు లేదు, ఇండియన్ మెయింటెనెన్స్ చేయాలి. నాది ఖాన్ సార్ది సేమ్ లైఫ్, జవాబుదారీ. అలాగా నేను ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక చక్కటి పంచె కట్టుకొని, ఒక బొట్టు పెట్టుకొని ఆయన ముందు నిలబడాలంటే భయపడేవాళ్ళు. ఆయన కుమారుడు రవి అనే ఉండేవాడు. సేమ్ నా ఏజ్, రవి గారి ఏజ్ ఒకటే అనుకుంటా. అప్పుడు మేమిద్దరం వెళ్ళి అందరిని నిలబెడితే తాను దిగి దిగని మాస్టర్ గారు చేపించేవాడు, బాలక్క చేపించేవాడు. అలా నేర్చుకుంటుంటే ఆయన ఎప్పుడన్నా క్లాస్కి వచ్చేటప్పుడు నన్ను గమనిస్తున్నారు ఆయన. రే ఇట్లా రారా అన్నారు. ఏ గురుగారు? నీ పేరేంట్రా? జిలాన్ బాషా కదా. అందరిని పిలిచారు, అందరిని, చాలామందిని పిలిచారు. మీకు గుర్తుందో లేదో చూడండి, ఆయన ఆ నుదురు పైన ఆ బొట్టు చూడండి, ఎంత చక్కగా బొట్టు పెట్టుకొని, ఆ ముక్కు చిలక ముక్కు చూడండి ఎలా ఉందో ఆయనది, ఎంత కళగా ఉన్నాడు. రే ఈ రోజు నుంచి నీ పేరు భాషా శాస్త్రాన్ని పెడుతున్నాను రా. నాకు చాలు కదండి, నా జీవితం ధన్యం, ఇంకా నేనేం చెప్పలేనన్నా. బక్రీద్ పండగ వచ్చింది. ఆ పండగ రోజు అందరూ మిత్రులందరూ చేసి అందరూ మనం భోజనం చేస్తున్నాం. మధ్యాహ్నం ప్రాక్టీస్ చేసి భోజనం చేస్తుంటే ఏంటి ఈరోజు స్పెషల్ అంటే, ఈరోజు బాషా గారి వాళ్ళ పండగ అండి అంటే చాలా సంతోషం అని చెప్పారు. మరి బాలక్క వచ్చేసి, ఏమండి జిలాన్ బాషా గారు, భాష చాలా బాగా చేస్తాడండి జానపద డ్యాన్స్. అవునా, పిలిపిండి. 9 గంటలకి తన రూమ్లో పిలిపించుకొని నన్ను తుమ్మేదలున్నాయే మీరా దరకురుల గుచ్చెరగల పైన సేమంతా లాడేనే మీరా అని పాడుకుంటూ నేనే ఆయాసం పోసుకుంటూ డాన్స్ చేస్తుంటే నన్ను మెచ్చుకున్నాను. చాలదండి, ఎందుకంటే వీరందరూ ఎందరో మహానుభావులు. నాకు ఆ చిన్న ఆ 40 రోజులు చిక్కిన అవకాశము. తర్వాత మెడ్రాస్కి వెళ్ళాను, ఎక్కడ అంత అప్పుడు అడిగారు, నాకు ఎవరు లేరు, నేను అందరికి ఉన్నాను కానీ నాకు ఎవరు లేరు అని బాధపడేటప్పుడు వద్దురా నువ్వు ఇక్కడికి వచ్చేసి నీ క్లాసులు చెప్పిస్తానన్నారు. కానీ ఇప్పుడు అక్కడ ఒక స్థలం దొరికిన తర్వాత నేను అక్కడే కంటిన్యూగా 40 సంవత్సరాల నుంచి చేసి అక్కడే రాజ్య ప్రశస్తి మన నంది అవార్డు ఎలాగో స్టేట్ అవార్డు, నేషనల్ అవార్డు అన్నీ తీసుకున్నాను. ఇంకా నాకు మా అల్లుడు మన సాంప్రదాయంలో అబ్బాయి అంటాను, మా ముస్లిం సాంప్రదాయంలో నాకు మా ఇంటి అల్లుడు ఆయన. కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఖాన్ గురువు గారికి, ప్రతి ఒక్కరికి. తర్వాత కన్నడ రాదు వద్దన్నారు, కానీ నేను పంతంగా వెళ్ళి అక్కడ క్లాస్ స్టార్ట్ చేశాను. కొట్టడానికి వచ్చారు, ఇక్కడ చేయకూడదు అలాగా అనేసి. ఆ టైంలో అప్పుడు నేను కన్నడ రాసి కన్నడ నేర్చుకొని, నేను తెలుగు మీడియం స్టూడెంట్. ఫస్ట్ పాట వెంకటాచల నిలయ వైకుంఠపురవాస పంకజనేత్రం పరమ పవిత్రం, పంకజనేత్రం పరమ పవిత్రం, శంఖచక్రధర చిన్మయ రూపం అని కన్నడ నేర్చుకొని అక్కడ కన్నడ తమిళ్ పాటలన్నీ నేనే పాడి పిల్లలతో నాట్యం చేస్తాను. గురుగారి మీద ఎంతోసార్లు చేసి రవీంద్ర భారతిలో ఆయన ఎన్నో పథకాలు ఆయన చేతిలో తీసుకున్నాను నేను. సుబ్రహ్మణ్య స్వామి వారి చేతిలో తీసుకున్నాను, శేష్ బాబు గారి చేతిలో తీసుకున్నాను. అలాగా ఇంకొకటి లాస్ట్ మాట నాది, ఖాన్ గారు చాలా చాలా కష్టపడ్డారు, చాలా చాలా. నేను ఆయన ఒకటే, చాలా ఉంది, 40 సంవత్సరాలు అంటే చాలా ఉంటుంది. ఆయనకి ఇప్పుడు ఆ ఇద్దరు కొడుకులు రాముడు, లక్ష్మణుడు. రాముడు అనొచ్చు, భీముడు కూడా అనొచ్చు. ఇప్పుడు భీముడులా తయారయ్యారు ఇప్పుడు ఆ ఇద్దరు భీముళ్ళే. ఇప్పుడు సొంత పసంద అంటే నాటకాలు మానేసి డ్రామాలు చేయొచ్చు గురుగారు. ఆయనకు అదే కోరిక, ఆ కొడుకులు ఇద్దరు అభివృద్ధి కావాలని ఆయనకి ఆకాంక్ష. సోను మోను ఆ కోరిక మీ నాన్నకు తీరుస్తారని, మీరు మంచి ప్రయోజకులు అవుతారని, ఆ విద్యను కూడా చక్కగా ఎక్కడున్నారు రండి, రండి. వాళ్ళు ప్రయోజనం అయితే ఖాన్ సార్ జీవితం కూడా ధన్యమైందని నేను అనుకుంటాను. అదే ఆకాంక్ష ఆయనకి. ఆ దేవుడు ఆ కుటుంబానికి మీకు చెప్తాను కదండి, ప్రభుత్వాలు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్తున్నాను, ఆయన నన్ను ఏమన్నా కోపండి, మా అల్లుడు, మా అబ్బాయి, ఆయనకి డాక్టరేట్ రావాలి, ఆయనకి డాక్టరేట్ రావాలి. ప్రొద్దుటూరు వాళ్ళు ఒక గవర్నమెంట్ స్థలాన్ని కూడా ఆయనకి మీరు ఇప్పిస్తే ఒక పాఠశాల వాడిని ఆయన చేసి, ఏ గురుగారు, ఒక పాఠశాల పర్మనెంట్గా. ఎందుకంటే కోస్తా సైడ్ కానీ గురుగారు ఆ పక్క వెళ్ళినా, మేము హైదరాబాద్ వెళ్ళినా కూడా రాయలసీమ నుంచి నేను ఖాన్ సారు పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ మేము ఫోటో ఎంఏ వరకు చేయించండి. అంత సత్తా కలిగిన నృత్యాచార్యులు అంటే ఆయన ఖాన్ సార్ గారు. చాలా మాట్లాడుతున్నాడు, చాలా ఉంది. ఎందుకంటే నేను గురుగారికి నిన్నే చెప్పాను, ఎంత బాగా చెప్తున్నారు, మీనింగ్ అర్థం అర్థం సార్. Thank you. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించాలి, పెద్దవాళ్ళు ఉన్నారు, కాకపోతే అనుభవంగా మాట్లాడుతున్నాను తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. నమస్కారం, జై హింద్.
ధన్యవాదాలు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నది మీ యొక్క జీవితం. అదేవిధంగా నేటి రోజు భోజన సౌకర్యాన్ని కల్పిస్తున్న వారు శ్రీ ఎన్ నాగభూషణ్ రెడ్డి గారు కుటుంబ సభ్యులు గారు, వారి యొక్క కుటుంబ సభ్యులు ఆర్టీపీపీ వారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రొద్దుటూరులో ప్రముఖ యువ డాక్టర్లలో అగ్రగణ్యులు ఇద్దరు కూడా చక్కటి సర్వీస్ ప్రొద్దుటూరు ప్రాంత ప్రజలకు అందిస్తూ ఉన్నారు. కార్పొరేట్ స్థాయిలో వారి సర్వీస్ ఉంటుంది. వారిరువురికి, డాక్టర్ అర్చన మేడం గారికి, డాక్టర్ నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాద సుమాంజలి.